మీకు కథ చెప్పనా? ఒక రైతు తన పొలంలో విత్తనాలు వేయడానికి వెళ్ళాడు. కొన్నేమో త్రోవ పక్క పడ్డాయి, మరికొన్నేమో రాతి నేలన పడ్డాయి, కొన్నేమో ముళ్ళ నేలన పడ్డాయి, మరికొన్నేమో మంచి నేల మీద పడ్డాయి. త్రోవ పక్కన పడిన విత్తనాలు గట్టి నేలన పడినందున పక్షులు వెంటనే వచ్చి వాటిని తినివేశాయి. అలాగే రాతి నేల పడిన విత్తనాలు నేల సరిగా లేనందువలన అవి మొలిచాయి, కానీ సూర్యుడి వేడికి తట్టుకోలేక వెంటనే ఎండిపోయాయి. అలాగే ముళ్ళ పొదల పక్కన పడిన విత్తనాలు మొలిచాయి, కానీ ముళ్ళ చెట్లు వచ్చి వాటిని అణిచివేశాయి. మరేమో మంచి నేల పడిన విత్తనాలు మాత్రం మొలకెత్తి అవి చిగురించి ఫలింపచేశాయి. త్రోవ పక్కన పడిన విత్తనాలు ఇది ఎలాంటి విద్యార్థుల్ని సూచిస్తుందంటే వారికి మంచి అవకాశాలు వస్తాయి, చదువుకోవాలని ఉంటుంది, కానీ నెగ్లిజెన్స్ తో ఉంటారు. మరి రాతి నేల మీద పడిన విత్తనాలు వారు ఎలా ఉంటారంటే కొన్ని కొంచెం కష్టంగా అనిపించగానే వారికి ఏమన్నా అర్థం కాకుండానే ఆ యొక్క సబ్జెక్ట్ ని వదిలేస్తారు. ముళ్ళ నేలపై పడిన విత్తనాలు వాళ్ళు ఎలా ఉంటారంటే కొంచెం బాగా చదువుతారు, మార్క్స్ బాగా వస్తున్నాయి కదా అని చెప్పేసి ఈ లోకంలోని వాటి ఆకర్షణకు గురవుతూ ఆ యొక్క సబ్జెక్ట్ ని నెగ్లెక్ట్ చేస్తారు. మరి మంచి నేల పడిన విత్తనాలు ఇలాంటి స్వభావం కలిగిన ఒక స్టూడెంట్ మాత్రం మంచిగా చదివి ఆ యొక్క ఎగ్జామ్ లో మంచిగా ఫలితాలు తెచ్చుకుంటారు. ఒకే క్లాస్, ఒకే టీచర్, ఒకే ఎగ్జామ్, కానీ ఎగ్జామ్ లో వచ్చిన ఫలితాలు మాత్రం వేరుగా ఉన్నాయి. ఎందుకంటే మనం స్వీకరించినటువంటి విధానం, అమలు పరిచిన విధానం వేరుగా ఉన్నది. ఆలోచించండి, మరి మీరు ఎలాంటి నేల మీద ఉన్నారు? మంచి నేల పడిన విత్తనం వలె ఉన్నారా, లేదంటే త్రోవ పక్కన పడిన విత్తనం వలె ఉన్నారా? మంచి నేల పడిన విత్తనం అయితే అది పెరిగి పెద్దగా అయ్యి ఫలాన్ని ఇస్తుంది. అలాగే మీ జీవితం కూడా మంచి నేల అంటే మంచి హృదయాన్ని కలిగి ఉన్నట్టయితే ఇతరులకు కూడా నువ్వు ఉపయోగపడే విధంగా ఉంటావు. ఆలోచించుకో, సరైన మార్గంలో వెళ్ళు.